హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించిపోయే రెసిపీ కాలీఫ్లవర్ టమాటా చిక్కుడుకాయ కర్రీ అండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలాగా తీసి పెట్టుకోవాలి. పెట్టుకుని హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు అన్నీ ఉంటాయి, శుభ్రంగా చూసుకుని హాట్ వాటర్లో సాల్ట్ వేసి కాసేపు ఒక టెన్ మినిట్స్ వదిలేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చిక్కుడుకాయలు కూడా ఒలిసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుంటున్నాను. కావాలంటే నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు, నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నానండి. ఒక త్రీ విజిల్స్ పెడితే మెత్తగా ఉడుకుతుంది కదా కాలీఫ్లవర్ అనేసి. కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. కార్తీక మాసం గురించి నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడట్లేదండి. మీరు ఉల్లిపాయ వేసుకునేటట్టుంటే ఈ టైంలోనే వేసేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకోవాలండి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందాం. తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందామండి. ఇవి రెండు కలిసే మగ్గిపోతాయి. ఇవి రెండు కూడా కొంచెం మగ్గడానికి టైం అన్నది పడుతుంది కదా. చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నాను. ఇవి రెండు కలిపి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గాలి. పచ్చి వాసన అన్నది ఉండదండి. కాలీఫ్లవర్ అన్నది కొంచెం పచ్చి అదొక రకమైన స్మెల్ వస్తుంది కదా, మనం ఇలా మగ్గించుకోవడం వల్ల స్మెల్ అన్నది పోద్ది. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి కొంచెం మగ్గినాయి కదా. కుక్కర్ మూత అన్నది ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాతే పెట్టుకోవాలండి. దీంట్లో కొంచెం పసుపు అన్నది వేసుకుంటున్నాను నేను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే వేసి మొత్తం అన్నీ కలుపుకుందాం. ఇలా వెజ్జీస్ అన్నీ కలిపి వండుకోవడం వల్ల కర్రీ అన్నది చాలా tasty గా ఉంటుంది. మనం ఉల్లిపాయలు వేయలేదు అన్నది ఏమి ఉండదండి. కర్రీ గుజ్జు గుజ్జు కింద వస్తుంది califlowercurry అన్నది. దీంట్లో నేను మునగాకు వేసుకుంటున్నానండి. ఇలా వెజ్జెస్ అన్నీ కలిపి వండుకున్నప్పుడు మునగాకు కానీ మెంతికూర కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇవి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుందాం. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో వెజిటేబుల్స్ అన్నీ కలిసి. కర్రీ కూడా చాలా tasty గా బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూస్తే చూడండి అన్నీ మగ్గినాయి కదా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గినాయి. ఇప్పుడు కర్రీ సరిపడా కర్రీకి సరిపడా కారం సాల్ట్ వేసుకుందాం. కారం వేసాను, సాల్ట్ కూడా వేసేసుకుందామండి. కొంచెం గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను నేను. ఇవన్నీ కలిపేసి ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. మనం కారం ఉప్పు అన్నీ వేసాం కదా, అవన్నీ ఈ ముక్కలకు పడతాయండి.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. మూత తీసి చూస్తే చూడండి మగ్గినాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పైన వాటర్ పోసుకున్నాను నేను. పోసి ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టి త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి. చిక్కుడుకాయ గింజలు కాలీఫ్లవర్స్ అది త్రీ విజిల్స్ ఉడికిపోతాయి. త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా కర్రీ అన్నది. అన్నీ ఉడికిపోయినాయి. ఒకసారి చెక్ చేసుకుని ఉడకకపోతే కొంచెం ఉడికించుకుందాం. చూడండి చిక్కుడు గింజ మెత్తగా ఉడికిపోయింది కదా. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, కాలీఫ్లవర్ కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ వాటర్ అన్నీ ఇంక పోయేటట్టు కూర దగ్గరికి ఉడకబెట్టుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ ఉడికిపోద్ది కర్రీ అన్నది. ఈ కూర నేను వెజ్ బిర్యానీ చేశానండి, అందులోకి చేసుకుంటున్నాను. నార్మల్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి. చూడండి ఇలా దగ్గరికి వచ్చేసింది కదా, కూర అన్నది రెడీ అయిపోయింది. కాలీఫ్లవర్ చిక్కుడుకాయ టమాటా కర్రీ అన్నది చాలా బాగుంటుందండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి కూర అన్నది సర్వ్ చేసుకున్నాను నేను. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. నేను వెజ్ బిర్యానీలోకి చేసుకుంటున్నాను. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.